Welcome to GT5 news. ఈనాటి వార్తలకు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా నుంచి తెలంగాణకు గర్వకారణమైన శుభవార్త. కంబాలపల్లి గ్రామానికి చెందిన ఇన్నోవేటర్ షణ్ముఖరావుకు రాష్ట్రపతి భవన్ నుంచి అరుదైన పిలుపు. ఈ నెల 26న గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి భవన్లో నిర్వహించే ప్రతిష్టాత్మక ఎట్ హోమ్ తేనీటి విందుకు ఆహ్వానం అందింది. రైతులకు తక్కువ ఖర్చుతో ఉపయోగపడే యంత్రాలను రూపొందిస్తూ వ్యవసాయ రంగానికి సేవలందిస్తున్న షణ్ముఖరావు మోనోవీల్ మాన్ పవర్ వీడర్ ఆవిష్కరణకు గాను ఈ అవకాశం దక్కింది. గ్రామానికి చెందిన వ్యక్తికి రాష్ట్రపతి భవన్ నుంచి ఆహ్వానం రావడం కంబాలపల్లి గ్రామానికి గర్వకారణంగా మారింది. షణ్ముఖరావు కుటుంబంతో పాటు గ్రామస్తులంతా ఈ ఘనతపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
దాయకంగా ఉన్నాం. ఇంకా అన్న ఇంకా ముందు ముందు కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో అవార్డులు తీసుకోవాలని, మా ఊరును మారుమూల ప్రాంతం, మా ఊరు పేరు లేకుంటే కబడ్డీ క్రీడలలో వెంకన్న పేరు, ఇంకో ఇస్మాయిల్ పేరు, ఇట్లాంటి పేర్లు వచ్చేది. కానీ ఇవాళ మా ఊరును ఎక్కడికో మా అన్న తీసుకుపోయి ఎదురుస్తున్నాం.
సాధారణ మోటార్ మెకానిక్ ఈరోజు రాష్ట్రపతి.
గతంలో వచ్చింది మళ్ళీ ఒకసారి గతంలో ఒకసారి
అప్పుడు గోల్డ్ మెడల్
గోల్డ్ మెడల్ వచ్చింది ఇంటర్నేషనల్
రాష్ట్రపతి నుంచి వచ్చింది.
వచ్చింది. కానీ అప్పుడు కరోనా అప్పుడు అయిపోయింది.
కరోనా పోయింది.
ఇందులో ఒకటి అది ఉండాలి కదా.
పట్టుకొని ఇలా పట్టుకొని
ఇట్లా నిన్న ఫోటో దిగలే, నిన్న ఇట్లా పట్టుకొని
ఇట్లా పట్టుకొని నిలబడన్నా ఉన్నది పెట్టుకొని
ఒకటి రెండు గంటలేదు ఏడు.
దీన్ని ఏమనాలన్నా? మోనో
Mono weeder,
4 5.
weeder.
mono wheel weeder start చేయాలి. పెట్రోల్
వద్దులేదు.
కొంచెం.
అన్నయ్య.
రేపు చూద్దాం.
తెలంగాణ టీం 1 పాయింట్లతో ముందంజలో నిలవడం జరిగినది.
కూర్చో.
అయిపోయినాక అన్నతో కూడా మాట్లాడిద్దాం.
సత్యనారాయణ చూడు. రాము, అన్ని కనపడతాను చూసుకో.
నా పేరు రేపల్లి షణ్ముఖరావు. మాది కంబాలపల్లి గ్రామం, మహబూబాబాద్ జిల్లా. నేను గ్రాస్ రూట్ ఇన్నోవేటర్ని. నేను గత 10-15 సంవత్సరాల నుంచి ఇన్నోవేషన్ చేస్తున్నాను. ఆ ఇన్నోవేషన్స్లో కార్యక్రమాల్లో భాగంగా దాంట్లో వ్యవసాయానికి సంబంధించిన నేను ఒక 4-5 చేశాను. ఇందులో ప్రధానంగా మోనోవిల్ వీడర్ అని చెప్పని నేను చేయడం జరిగింది. ఈ మోనోవిల్ వీడరు ఉపయోగాలు ఏంటంటే పత్తి చేనులో కానీ మిర్చి చేనులో కానీ వీడింగ్ చేయొచ్చు. అంతేకాకుండా దీంతో మామూలుగా మెట్ట పొలాల్లో దున్నుకోవచ్చు. అంతేకాకుండా దీంతో బోదెలెక్కించుకోవచ్చు, కాలువలు చేసుకోవచ్చు, బెడ్లు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంటికాడ నుంచి చేను దగ్గరికి మందు బస్తా లాంటివి తీసుకెళ్ళచ్చు. అక్కడి నుంచి చేను కాడ నుంచి తెంపిన పత్తి కానీ మిర్చి కానీ ఇలాంటి కూరగాయలు అవి కూడా ఇంటికి తీసుకురావడానికి అనుకూలంగా చేయడం జరిగింది. ఇది మల్టిపుల్గా పనిచేస్తుంది. దీన్ని ఇంత అవకాశాలున్న ఈ మిషన్ని మన కేవీకే మల్యాల వాళ్ళు గుర్తించి అటారీ హైదరాబాద్ వాళ్ళకి రాయడం జరిగింది. వాళ్ళు దాన్ని రాష్ట్రపతి భవన్కి పంపించడం జరిగింది. రాష్ట్రపతి ఎన్నో ఫిల్టర్స్ తర్వాత రాష్ట్రపతి భవన్ వాళ్ళు దీన్ని ఎంపిక చేసి రేపు 26వ తారీఖు నాడు జరిగే రాష్ట్రపతి భవన్లో జరిగే ఎట్ హోమ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానిస్తూ ఆహ్వాన పత్రిక పంపించడం జరిగింది. ఇంత అవకాశం నేను 10-15 సంవత్సరాల నుంచి పడ్డ కష్టానికి ఫలితంగా ఈ అవార్డు రావడం, రాష్ట్రపతికి ఆహ్వానం రావడం నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం నాకు రావడానికి నా ఊరిని నేను, నా కంబాలపల్లి గ్రామాన్ని నేను రాష్ట్రపతి స్థాయిలో వినిపించగలిగే అదృష్టం నాకు కలిగినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు రేపల్లి శ్రీదేవి అండి. నా భర్తకి ఈరోజు రాష్ట్రపతి అవార్డు, రేపల్లి షణ్ముఖరావు గారికి ఈ అవార్డు రావడం చాలా గర్వకారణంగా ఉన్నది. రాష్ట్రపతి అవార్డు తన 15 సంవత్సరాల కృషి పట్టుదలతో ఈరోజు ఈ అవార్డు రావడం జరిగింది. దానికి మా ఫ్యామిలీకి, మా గ్రామస్తులకు చాలా హ్యాపీగా ఉన్నది. అది తను రైతుల శ్రమని దగ్గరుండి చూడగలిగారు. దాంతో ఆ రైతులకు సంబంధించిన వస్తువుల్ని తయారు చేయడం, అతి రైతుకు అందుబాటు ధరలో ప్రతి చిన్న రైతు కూడా కొనుగోలు చేసుకుని, మరి వేరే చోట కూడా మెకానిజం రాకుండా లోకల్ మెకానికలతో రిపేర్ చేసుకునేలాగా తను పరికరాలు తయారు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే 10th class base తోటి ఐఐటిలో రీసెర్చ్ స్కాలర్గా జాయిన్ అయ్యారు. తర్వాత ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ సాధించారు. ఈరోజు ఈ రాష్ట్రపతి అవార్డు చాలా గర్వకారణంగా ఉన్నది మాకు. మా.